ఓం నమో నారాయణాయ. Welcome back to our channel Divine Magic Telugu. రెండు వేల ఇరవై ఐదులో ధనుర్మాసం ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది, మరియు పూజా నియమాలు ఏంటి, నైవేద్యాలు ఏంటి, గోదా కళ్యాణం ఎప్పుడు, శీఘ్ర వివాహం కోసం పెళ్లి కాని వాళ్ళు ఏమి చెయ్యాలి, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ధనుర్మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి నైవేద్యం, ఒక నామస్మరణ కూడా అనేక రెట్లు పుణ్యాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే పాడ్యమి తిథి అనగా పదహారు డిసెంబర్ నుండి ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు భోగితో ముగుస్తుందండి. ఈ కాలాన్ని ధనుర్మాసం అంటారు. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే కాలం ఇది. శాస్త్రాల ప్రకారం ఈ సమయంలో దేవతలు కూడా భగవంతుడిని బ్రహ్మముహూర్తంలో ఆరాధన చేస్తారట. అందుకే ఈ మాసాన్ని దేవతల ఆరాధనా కాలమని కూడా అంటారు. ధనుర్మాసం అంటే వెంటనే గుర్తొచ్చేది శ్రీ ఆండాళమ్మ చేసిన తిరుప్పావై. ఆమె భగవంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు తిరుప్పావైలో ఎంతో అందమైన పాసురాలను రాసింది. ఈ మాసంలో భక్తులు చేసే పూజలు, దానం, నైవేద్యాలు అన్నీ నేరుగా శ్రీ మహావిష్ణువుకి చేరుతాయని ఋషులు తెలిపారు. అయితే పెళ్లి కాని వాళ్ళు ధనుర్మాసంలో ఉదయాన్నే నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య స్నానాది కార్యాలు ముగించుకొని దీపం వెలిగించి విష్ణుమూర్తికి అభిషేకం చేసి షోడశోపచార పూజ చేసి క్షీరాన్నం నైవేద్యం పెట్టి తులసి దళాలతో అర్చన చెయ్యాలి. ఇలా నెల మొత్తం చెయ్యాలి. నెల మొత్తం చెయ్యలేని వాళ్ళు పదిహేను రోజులు లేదా ధనుర్మాసంలో ఒక్కరోజైనా చేస్తే మీరు కోరుకున్న వ్యక్తితో మీ వివాహం జరుగుతుంది. ఈ విధంగా చేసే పూజ సాధారణ రోజుల కంటే అనేక రెట్ల శుభ ఫలితాలని ఇస్తుంది. ధనుర్మాసంలోని చివరి రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతుందండి. అంటే రెండు వేల ఇరవై ఆరులో పద్నాలుగున గోదాదేవి కళ్యాణం చేస్తారు. ధనుర్మాసంలో ముప్పై రోజులు ముప్పై పాసురాలు రోజుకి ఒక పాసురం లాగా చదివినా లేక విన్నా కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ దైవిక ధనుర్మాసం మీ ఇంటిలో ఆనందం, శాంతి, ఆరోగ్యం, సంపదను నింపాలని శ్రీ మహావిష్ణువు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉండాలని మనసారా ఆశిస్తున్నాం. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Divine Magic Telugu. Thank you.